హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది మొన్నటి వీడియో అండి, కాకరకాయ కూర. కాకరకాయ కూర అంటే చాలామంది ఇష్టపడరు. ఇలా తయారు చేసుకొని చూడండి, అస్సలు చేదు అనేది ఉండదు. ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా కాకరకాయలు పైన చెక్కు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు, కాకరకాయలు. తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత ముందు కాకరకాయ ముక్కలు వేసుకోండి. ముందే ఉల్లిపాయ ముక్కలు వేయకండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ముందే ఉల్లిపాయ ముక్కలు వేసి కాకరకాయ ముక్కలు వేయించితే అవి మాడిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది కాకరకాయ కూర. అసలు చేదే అసలు చేదు ఉండదండి. కాకరకాయ కూర ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది కూర. అలా ముక్కలు మొత్తం వేగినాక మధ్య మధ్యలో కొంచెం మూత పెట్టుకోండి, ఆవిరి మీద ముక్క ఉడుకుతుంది. పూర్తిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పొడి, నువ్వులు అవన్నీ వేసి పొడి పెట్టాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసిన తర్వాత పొయ్యి బంద్ చేయాలండి. చూడండి, ఎంతో రుచికరమైన కాకరకాయ కూర రెడీ. కొంతమంది పుట్నాల పప్పు కూడా వేసి తయారు చేసుకుంటారు. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.